Welcome to D Y News. నేను నీలిమా. ముందుగా డీటెయిల్స్.
కెసిఆర్ మీద పెట్టిన అక్రమ కేసులు నిలిపివేసి సిట్ విచారణ నిలిపివేయాలి. jangaon mla పల్లా రాజేశ్వర్ రెడ్డి డిమాండ్. జనగామ పట్టణ కేంద్రంలోని ప్రధాన చౌరస్తాలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ కార్యకర్తలతో ధర్నా నిర్వహించారు. కెసిఆర్ మీద అక్రమ కేసులు, సిట్ విచారణ నిలిపివేయాలని నల్లటి జెండాలతో నిరసన తెలిపారు. రేవంత్ రెడ్డి దమనకాండ నశించాలి, కక్షపూరిత వైఖరి నశించాలి అని నినాదాలు చేశారు. బచ్చన్నపేట మండలం నర్మేట, తరిగొప్పుల, జనగామ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల కార్యకర్తలు, అన్ని మండలాల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొని నినాదాలు చేశారు.
ఎత్తివేయాలి కెసిఆర్ గారి మీద పెట్టిన అక్రమ కేసులను, అక్రమ కేసులను, కెసిఆర్ గారి మీద పెట్టిన అక్రమ కేసులను, కెసిఆర్ గారి మీద పెట్టిన అక్రమ కేసులను నిలిపివేయాలి. కెసిఆర్ గారి మీద సిట్టు విచారణ, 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 కెసిఆర్ గారి మీద సిట్టు విచారణ. ఇవాళ కెసిఆర్ కెసిఆర్ గారి మీద పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. కెసిఆర్ గారి మీద పెట్టిన అక్రమ కేసులను రేవంత్ రెడ్డి యొక్క దమనకాండ, రేవంత్ రెడ్డి గారి దమనకాండ, రేవంత్ రెడ్డి గారి దమనకాండ, రేవంత్ రెడ్డి గారి కక్షపూరిత వైఖరి, రేవంత్ రెడ్డి గారి కక్షపూరిత వైఖరి. ఇవాళ brs party నాయకులు, కార్యకర్తలు, జనగామ అవు ప్రజలందరికీ కూడా నేను నమస్కరించి రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఇవాళ కెసిఆర్ గారి మీద పదే పదే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల నుంచి ఎంక్వైరీల పేరు మీద, కేసుల పేరు మీద, విచారణ పేరు మీద, సిట్ల పేరు మీద కెసిఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఇవాళ brs party మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పుడున్న వాళ్ళ మీద విపరీతమైన విచారణ వేస్తున్నారు. మీ అందరూ దయచేసి గమనించాలి. కాళేశ్వరం పనికిరాదని చెప్పేసి ప్రతిరోజు ప్రచారం చేస్తున్నా రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా నిన్ననే నీతి ఆయోగ్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది.
ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో ఒక కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాల సాగైతే ఈనాడది రెండు కోట్ల ముప్పై లక్షలకు వచ్చింది. రెండు కోట్ల ముప్పై లక్షల ఎకరాల సాగు తెచ్చింది కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ ఎందుకే మార్చేది, అక్కడనే ఉంటే అయిపోయింది కదా, మంచిగానే వస్తున్నాయి, అక్కడే పెట్టండి. కేసీఆర్ గారు చేసిన ఈ పదేళ్ల పదేళ్ల కృషి వల్ల ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో పద్నాలుగో స్థానంలో ఉన్న తెలంగాణ ఈ రోజు వరి విస్తీర్ణంలో ముందొచ్చింది, వరి ఉత్పత్తిలో ముందొచ్చింది, వరి ఉత్పాదకతలో ముందొచ్చింది. భారతదేశానికి ఇలా భాండాగారంగా మారింది, అన్నపూర్ణగా మారింది. ఇవాళ కాళేశ్వరం అంటే ఒక లక్ష్మీ బ్యారేజ్ కాదు, కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు. ఇవాళ లక్ష కోట్లతో నిర్మించిన కాళేశ్వరం అంటే మన గంధమల్ల రిజర్వాయర్.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.